Hello everyone, welcome back to me Karthi food blogs. ఈరోజు రెసిపీ వచ్చేసి రాగి లడ్డూలు ఎలా తయారు చేయాలో చూద్దామండి. చాలా హెల్తీ రెసిపీ అండి. ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. రాగులు, బెల్లం ఇవి ఉంటే సరిపోతుందండి. ఈజీగా ఇంట్లోనే మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది మనం రోజు డైట్లో డైలీ కొంచెం తీసుకుంటే చాలా హెల్త్కి మంచిదండి. రాగులు కాల్షియము, ఐరన్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, లేడీస్కి, మెయిన్గా లేడీస్కి చాలా హెల్ప్ అవుతుందండి. ఇది ఏం ఇష్యూస్ లేకుండా, పీసీఓడి ప్రాబ్లమ్స్ ఇవన్నీ రాకుండా ప్రోటీన్ ఫుడ్ కదండి రాగులు, చాలా హెల్ప్ అవుతుంది. మనం ఇలా డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకుంటే ఇంకొంచెం తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిదండి. నెయ్యి, బెల్లము ఇవన్నీ యూస్ చేస్తాం కాబట్టి చాలా మంచిదండి హెల్త్కి. చాలా ఫాస్ట్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది టేస్టీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి రాగి లడ్డు. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఇంట్లో. ఇది మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ రాగి లడ్డూలని. కొంచెం ఎండు కొబ్బరి తీసుకోండి, ఒక చూపైన వీడియోలో చూపిస్తున్నాను. దానికి ఒక 4 ఇలాచి యాడ్ చేయండి. ఇది మనం మిక్సీ చేసుకొని పెట్టుకుందాము. ఇది ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. దీని ప్లేస్లో మీ దగ్గర కొబ్బరి అవైలబుల్గా లేకపోతే పల్లీలు అయినా యాడ్ చేసుకోవచ్చండి. అది ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ఒక ప్యాన్లో మనం తీసుకునే రాగి పిండి తగ్గట్టుగా మనం నెయ్యిని యాడ్ చేసుకోండి. ఫస్ట్ నేను 2 టేబుల్ స్పూన్స్ అంత నెయ్యిని యాడ్ చేస్తున్నాను. మీకు పైన చూపిస్తున్న విధంగా కప్ అంతా తీసుకున్నానండి నేను రాగి పిండిని. ఇలా వేసుకొని బాగా వేయించుకుంటూ ఉండాలని లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం రాగి పిండి బాగా వేయించాలండి. గీలో నెయ్యి వేస్తాం కాబట్టి హెల్త్కి కూడా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందండి. మీరు తీసుకునే క్వాంటిటీకి తగ్గట్టుగా నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇలా ఫ్రై చేయడానికి బాగా బాగా లో ఫ్లేమ్లో పెట్టి చాలాసేపు ఫ్రై చేయండి. ఒక 10 to 15 minutes. మీకు టర్న్ అయ్యేది అర్థమైపోతుందండి. చూసారా, మనం ఫస్ట్ వేసిన కలర్కి ఇప్పుడు టర్న్ అయిన కలర్కి డిఫరెన్స్ వస్తూ ఉంటుందండి. మీకు తెలిసిపోతుంది చూస్తుంటేనే. బ్రౌనిష్ కలర్లోకి రావాలి. మీకు స్మెల్ కూడా చాలా వస్తుంటుంది వేగుతూ ఉంటే అది రాగి పిండి అనేది. ఇలా మధ్య మధ్యలో కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి ఇంకా, ఎందుకంటే 2 టేబుల్ స్పూన్స్ వేసాం కదా ఫస్ట్, అది సరిపోదు కదా అంత రాగి పిండి వేగాలంటే. ఇలా మధ్య మధ్యలో నెయ్యిని యాడ్ చేస్తూ అది బాగా ఫ్రై అయ్యేంత వరకు నెయ్యిని యాడ్ చేస్తూ ఇలా ఫ్రై చేసుకోండి. మంచి లమ్స్ ఫామ్ అవ్వకుండా నీట్గా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం కలర్ టర్న్ అయిందని అర్థమైన తర్వాత బ్రౌన్ కలర్లోకి మనం ముందు గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసుకోండి. దీని ప్లేస్లో మీరు పల్లీల పొడైనా యాడ్ చేసుకోవచ్చండి. కొబ్బరి అయితే కొంచెం బాగుంటుంది కదా అని చెప్పి కొబ్బరి యాడ్ చేశాను.
ఇలా బాగా మిక్స్ చేయండి ఇంకాసేపు. అలానే స్టవ్ మీద ఫ్లేమ్ పైననే బాగా ఫ్రై చేయండి. అది కూడా ఇలా కలర్ టర్న్ అయిన తర్వాత మనము దాంతో 1.5 కప్పు తీసుకోండి. నేను తీసుకున్న 1 కప్ రాగి పిండి, హాఫ్ కప్ అంత కొబ్బరి తురుము తీసుకున్నాం కదా, 1.5 కప్ అంత బెల్లంని తీసుకోండి లడ్డు కావడానికి. ఇలా బెల్లంని కూడా బాగా మిక్స్ చేయండి. మీకు ఇలా కూడా ఇలా టైం పడుతుంది అని అంటే మిక్సీకైనా వేసుకోవచ్చు అండి, లేకపోతే బెల్లంని కరిగించి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందామండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ అంత వేసి కొన్ని ఒక 6-7 బాదంని వేసాను పీసెస్ లాగా కట్ చేసి. కొన్ని కాజుని కూడా యాడ్ చేసుకోండి. ఇంకా మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉంటే అన్నీ కూడా యాడ్ చేసుకోండి, టేస్టీగా వస్తుంది లడ్డు. ఇలా అన్నీ బాగా నెయ్యి కొంచెం ఎక్కువగా వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్లోకి టర్న్ అయ్యేంత వరకు కాజు బాదంని బాగా వేయించుకొని ఇదంతా తీసుకెళ్ళి మనము ముందుగా చేసి పెట్టుకున్న దాంట్లో యాడ్ చేసుకోండి. అంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. రెసిపీ అనేది చాలా ఫాస్ట్గా సింపుల్గా అయిపోతుందండి. కాల్షియం ఐరన్ ఉంటుంది కాబట్టి హెల్త్కి చాలా బెనిఫిట్ అండి. ఇంకా పిల్లలకి రోజు ఒకటి ఇస్తే చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి వాళ్ళ గ్రోతింగ్కి. ఇలా బాగా మిక్స్ చేయండి. అలా నెయ్యిని సరిపోకపోతే మనకి లడ్డు అయ్యడానికి సరిపడంత నెయ్యిని యాడ్ చేసుకుంటూ ఉండండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు లడ్డు కావాలండి, అప్పుడు సరిపోయినట్టు మనకి. ఇలా మంచి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డు చేయండి, లేకపోతే చల్లారే కొద్దీ మనకు అది పౌడర్లాగా అయిపోతూ ఉంటుందండి పిండి అనేది. అలా పౌడర్లాగా అవ్వద్దు అని అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడే యాడ్ చేసుకుంటూ తొందర తొందరగా లడ్డూలు చేసుకోండి, చల్లారనివ్వకండి, పొడి పొడిగా అయిపోతుంది. మీరు కావాలంటే కొంచెం ఇలా వేడిగా ఉంటే మధ్య మధ్యలో నెయ్యిని హ్యాండ్కి అప్లై చేసుకుంటూ చేయండి, మనకి మంచి ఈజీగా ముద్ద అయిపోతుంది. మీకు వేడి కూడా తగలకుండా ఉంటుంది చేతికి. నెయ్యిని యాడ్ చేసుకుంటూ ఇలా చేయండి ఫాస్ట్గా. అంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చండి రెసిపీ. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా ప్రోటీన్ ఫుడ్ కదా, ఇలాంటి రెసిపీస్ ఇంకా ఏమైనా హెల్తీ రెసిపీస్ కావాలంటే కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా చేసి చూపిస్తామండి మీకు మేము.